బీసీ బిల్లు రిజర్వేషన్ల బిల్లుని పార్లమెంటులో అఖిలపక్ష మద్దతు కోరడం అనే అంశంపైన జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణన్న గారికి, అలాగే నా తోటి సహచర ఉద్యమ సహచరులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, పోయిన వారం తెలంగాణ అసెంబ్లీలో 42% విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల బిల్లు తీర్మానాన్ని అసెంబ్లీ ఆమోదించింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచిన విధంగా కులగణన జరిపి 42% రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో పొందుపరిచినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, సాంఘిక సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే అఖిలపక్షాలు అన్ని పార్టీలకు బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చిన ప్రతి పార్టీకి కూడా పేరు పేరున జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది యావత్ బీసీ సమాజం, బీసీ సంఘాలు, బీసీ మేధావులు అందరి సమిష్టి కృషి, అందరి విజయంతో, అందరి కష్టంతోనే మనం ఈరోజు ఈ బిల్లును సాధించుకున్నాం. ఇది బీసీలకు దక్కిన మొదటి విజయం ఈ బిల్లులో. ఇక ముందు ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తానని చెప్పింది. మరి కేంద్రంలో పార్లమెంట్లో ఈ బిల్లును పొందుపరిచి రాజ్యాంగంలో 9వ షెడ్యూల్ ప్రకారం షెడ్యూల్లో పొందుపరిచినప్పుడే మనకు దీనికి సంబంధించిన న్యాయపరమైన అడ్డంకులు లేకుండా మనకు రావాల్సిన రిజర్వేషన్లు అనేవి సక్రమంగా అమలవుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అఖిలపక్ష సభ్యులను తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత కేంద్రం పైన అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపజేసినప్పుడే బీసీలకు నిజమైన ఫలితం దక్కుతుంది. దీనికోసం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ నెల 18, 19న ఢిల్లీ వేదికగా అన్ని పార్టీల ఎంపీలను కలవడం జరిగింది. అన్ని పార్టీల ఎంపీలకు ఈ బిల్లు ఆవశ్యకత, పార్లమెంట్లో వచ్చినప్పుడు దానికి మద్దతు ఇచ్చే విషయాలను చర్చించడం జరిగింది. దానికి అన్ని పక్షాల ఎంపీల దగ్గర నుంచి సానుకూల స్పందన వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా బిల్లును అక్కడ కేంద్రంలో పెట్టి దాన్ని వాళ్ళ కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి చేయాల్సిన బాధ్యత ఉంది. ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వానికి ఈ బాధ్యత నుంచి వెనకడుగు వేయకుండా బాధ్యతను తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి. మేము దీన్ని ఉద్యమం రూపంలో తీసుకుంటూ మేము మీ వెనుకుంటాం. ఉద్యమ బాధ బీసీ సంఘాలంతా, బీసీ సమాజం అంతా కూడా మీ వెంట ఉంటుంది. మనం అందరం కలిసికట్టుగా ఈ బిల్లును సాధిద్దాం. భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకుందాం. మీరు చూసుకుంటే మిత్రులారా, 1994 సంవత్సరంలో జయలలిత తమిళనాడు ప్రభుత్వంలో బీసీ బిల్లు, అక్కడ స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు ఏదైతే 69% రిజర్వేషన్లు ఉన్నాయో విద్యా ఉద్యోగ వాళ్ళు స్థానిక సంస్థల్లో 69% రిజర్వేషన్ బిల్లు పాస్ చేసింది. పాస్ చేసిన తర్వాత పార్లమెంటుకు వెళ్ళి ఢిల్లీ ప్రభుత్వం దగ్గర ఢిల్లీలో కూర్చొని మీరు ఈ బిల్లుని పార్లమెంట్లో ఆమోదించేంత వరకు కూడా నేను ఎట్టి పరిస్థితులలో ఢిల్లీ వదిలి వెళ్ళను అని చెప్పేసి భీష్మించుకొని కూర్చుంది. మరి అప్పుడున్న పరిస్థితులలో ఆ ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ప్రశాంతంగా ఇప్పుడు అక్కడ తమిళనాడులో బీసీ సమాజానికి అద్భుతంగా రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి. మరి అలాంటి పరిస్థితి తెలంగాణలో కూడా రావాలి అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తే మొన్న అసెంబ్లీలో అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ అయితేనేమి, ప్రతిపక్షమైన బీఆర్ఎస్ అయితేనేమి బేషరతుగా బిల్లుకు మద్దతు ఇచ్చారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే చొరవ తీసుకొని కేంద్రం వైపు తీసుకెళ్లి బిల్లును తీసుకెళ్లి అక్కడ జరగాల్సిన ఆ విషయాలన్నింటినీ కూడా దగ్గర ఉండి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా మేము రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు వచ్చే 2-3 రోజుల్లో బీసీ సంఘాలు దాదాపు ఒక 30-40 సంఘాలు అందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి వెళ్తున్నాం మేము. ఆ సందర్భం కూడా తెలియజేస్తాం. అలాగే మరొక విషయం, మొన్న ప్రకటించిన బడ్జెట్లో బీసీలకు కేటాయించిన నిధుల గురించి 3,03,000 కోట్ల బడ్జెట్లో బీసీలకు కేటాయించింది 11,000 కోట్లు. మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరు 20,000 కోట్లతో సప్లాన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఆ సప్లాన్ ప్రకారం మీరు ఇచ్చిన 6 నెలల లోపే మేము సప్లాన్ ఏర్పాటు చేసి మేము ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తామని చెప్పారు. మరి మీరు ఇచ్చిన నిధుల్లో 11,000 కోట్లు ఏ మూలకు సరిపోవు. ఆల్రెడీ ఇక్కడ కళాశాలల్లో విద్యార్థుల ఫీజు బకాయింట్మెంట్లే 5,000 కోట్లకు పైగా ఉన్నాయి. మరి వివిధ కుల సంఘాల ఫెడరేషన్లు, కార్పొరేషన్లు, బీసీ రుణాలు, విద్యార్థుల స్కాలర్షిప్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ 11,000 కోట్లు ఏ మాత్రం బీసీల సంక్షేమానికి సరిపోవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు దీన్ని పునః సమీక్షించి దీనికి ప్రత్యేకమైన పద్దు ఏర్పాటు చేసి ఈ నిధులు ఏర్పాటు చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లు ఇంత ప్రశాంతంగా అసెంబ్లీలో పాస్ అయ్యి మీ వద్దకు వస్తోంది. మీరు ఎలాంటి భేషజాలకు పోకుండా, మీకు కూడా బీసీలు అంటే ముద్దు, మీకు కూడా ఇష్టమే, మీరు కూడా బీసీలకు గత ఎన్నికల్లో తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి మీరు ముందుకెళ్ళారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ బిల్లుకు మీరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన ఎలాంటి న్యాయ వివాదాలు భవిష్యత్తులో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీద కూడా మీ మీద ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరిచి పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టి ఏకపక్షంగా దీన్ని చట్టంలో, రాజ్యాంగంలో పొందుపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఇకపోతే చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం ఆర్. కృష్ణ గారి నేతృత్వంలో గత 40 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. మీరు మరి వచ్చే కులగణనలో, జనగణనలో కులగణనను చేయడం, అలాగే మా ఇతర డిమాండ్లు కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడం, ఫీజు రింబర్స్మెంట్ కేంద్ర స్థాయిలో ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ కూడా మేము బీసీ సంఘం ద్వారా కొన్ని సంవత్సరాలుగా వీటి మీద పోరాడుతున్నాం. మీరు వీటన్నిటిని కూడా సానుకూలమైన దృక్పథంతో, మంచి మనసుతోటి మీరు చేస్తే మీ చిత్తశుద్ధిని బీసీ సమాజం కూడా అంగీకరిస్తుంది. తెలంగాణ బిల్లు విషయంలో మీరు స్పష్టంగా ఎలాంటి భేషజాలకు పోకుండా దీన్ని పార్లమెంట్లో ఆమోదం చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.